నా పేరు ఎస్వి రంగాచారి. మాకుండే పొలం వచ్చేసి పన్నెండు ఎకరాలు.
ఓకే.
మొత్తం డిప్పులు తెప్పించాము.
ఉమ్.
కట్టుకునేది ఇబ్బందిగా ఉంది, నీళ్ళు కట్టుకునే ఇబ్బంది అయ్యి డిప్పులు పెట్టాము.
ఓకే.
డిప్పులతో బాగానే ఉంటుంది.
ఉమ్.
డిప్పు పైరుకు మామూలు కట్టే పైరుకు చాలా తేడా ఉంటుంది.
ఉమ్.
అది
ఏంటి తేడా?
అది కట్టాలంటే మనిషి ఒక మనిషిని ఒక మనిషిని పెట్టి కట్టేయాలా.
ఉమ్.
కట్టేయాలంటే అది ఒక రోజుకి కాదు, ఒక ఎకరా ఒక ఎకరా వచ్చేసి రెండు రోజులు పడుతుంది.
ఉమ్. ఓకే.
ఈ డిప్పుల ద్వారా అయితే ఒక మూడు గంటలు అట్లా వదులుకుంటే సరిపోతుంది ఎకరాకు.
ఉమ్. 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 మొత్తం ఈజీగానే ఉందా ట్రిప్పు?
కాబట్టి డిప్ డిప్పులు ఈజీ.
ఉమ్.
డిప్పులకు కూలి మనిషి అవసరం లేదు.
ఓకే.
నీళ్ళు కట్టడానికి వేరే కూలీలు పెట్టాలి.
ఇప్పుడు పంట
మిర్చి వేసానండి, టమోటా వేసాను, వంగ వేసానండి, కూరగాయలన్నీ కూడా వేసాను.
ఆ. ఓకే. ఓకే. కూరగాయలన్నీ కూడా వేసారు వేసారు.
డిప్పు ఉండబట్టి పైరు వేస్టేజ్ పోకుండా, చావు మొక్కలు అటువంటివి లేకుండా కరెక్ట్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
అదే డిప్పు లేకుండా వేసే దాంట్లో మొక్కలు పోతాయి, దీంట్లో మొక్కలు పోవు.
ఉమ్. ఓకే. ఇప్పుడు వ్యవసాయం
కొత్తగా అయినా కానీ పెద్ద ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నామండి.
ఓకే. ఏ
వేయబట్టి వాటర్ వేయబట్టి కరెక్ట్గా సెట్ అయింది.
ఉమ్. ఓకే.
వేస్టేజ్ అనేది చావు మొక్కలు అనేది లేదండి, నీట్గా సెట్ అయింది డిప్పుల ద్వారా.
ఓకే.
డిప్పుల ద్వారా పెడతామండి, ఈజీనండి.
ఎట్లా ఈజీగా ఉందా?
APMIP తొంభై శాతం సబ్సిడీ ఇచ్చేందుకు ధన్యవాదాలండి.
ఓకే.